మీరు ఇటువైపు రాత్రి పదింటికి నాకు ఎన్నింటికి వెళ్తుంది?
రెండున్నర గంటలు.
ఇచ్చే సార్ ఇక్కడ కాదయ్యా, ఇక్కడ నెక్స్ట్ స్టేజ్ కొట్టు. Ten rupees ten rupees ticket minimum ఉంది, అది కొట్టు. మినిమం టికెట్ కొట్టండి. సార్కి ఇచ్చేయండి.
వందల ముప్పై రూపాయలు అంట.
ఏలూరు.
రాత్రి పదింటికి నాకు ఎన్నింటికి వెళ్తుంది?
రెండున్నర గంటలు.
నమస్తే అండి అందరికీ. ఈరోజు ఇక్కడ హాజరైనటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ నమస్కారం. ఈరోజు మరి భద్రాచలం నూతనంగా ఒక డీలక్స్ బస్సుని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది భీమవరం డిపో నుంచి ఆల్రెడీ ఒక సర్వీస్ ఉంది భద్రాచలానికి. మరి ఏలూరు గౌరవ పార్లమెంటు సభ్యులు మరి మహేష్ యాదవ్ గారి యొక్క ఆదేశాల మేరకు అదేవిధంగా ఇంకొక బస్సుని ఇంకో సర్వీస్ను కూడా స్టార్ట్ చేయడం జరుగుతూ ఉంది ఈ రోజున. మరి భీమవరం నుంచి ఈ సర్వీస్ కూడా భీమవరం నుంచి వస్తుంది. ఇది భీమవరంలో ఎనిమిది గంటలకి నైట్ ఎనిమిది గంటలకు బయలుదేరి ఏలూరు పది గంటలకు వచ్చి భద్రాచలం రెండున్నర గంటలకు చేరుకొని మళ్ళీ రెండో రోజు పొద్దున్న అక్కడ ఎనిమిది గంటలకి భద్రాచలం బయలుదేరి మళ్ళీ తిరిగి ప్రయాణంలో ఉంటుంది. అదేవిధంగా ప్రతిరోజు కూడా రెండు సర్వీసులు ఉన్నాయి. ఒకటి మరి పొద్దున్న ఇక్కడ ఏడు గంటలకు బయలుదేరి నాలుగున్నరకి భీమవరంలో బయలుదేరి తెల్ల తెల్లారి, అదేవిధంగా ఏడు గంటలకి ఇక్కడి నుంచి బయలుదేరి మళ్ళీ రెండున్నర గంటలకి మధ్యాహ్నం రెండున్నర గంటలకి భద్రాచలం చేరుకునేటువంటి బస్సు. ఈ రెండు సర్వీసులు కూడా ఏదైతే ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజల యొక్క జర్నీ సక్రమంగా సాగాలి, వారి యొక్క ప్రయాణంకి ఎక్కడా కూడా అంతరాయం కలగకూడదు, అన్నీ అదేవిధంగా దేవాలయాలకి కనెక్టింగ్ కూడా ఉండాలన్నటువంటి దీంతో ఎక్కువ మంది ప్రజలు భద్రాచలం వెళ్తానికి చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు సర్వీసులు లేక. అందుకని మరి ఎంపీ గారి యొక్క ఆయన యొక్క సూచనల మేరకు ఈ రోజున ఇంకో సర్వీస్ని ఈరోజు ఏలూరు నుంచి ఇక్కడ ప్రారంభించడం జరుగుతూ ఉంది. మరి ప్రజలందరూ కూడా భద్రాచల సీతారామచంద్రమూర్తిని దర్శించుకోవడానికి మరి మంచి ఒక బస్సుని ఏర్పాటు చేయటం, మరి అదేవిధంగా సకాలంలో టయానికి చేరే విధంగా భద్రతతో కూడినటువంటి ప్రయాణం మరి ఆర్టీసీతో ఏదైతే పబ్లిక్ రవాణా సంస్థ ఉందో ఆర్టీసీతో అది సాధ్యం. మరి ఈ యొక్క అవకాశాన్ని ప్రజలందరూ కూడా వినియోగించుకోవాలని చెప్తే.